ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం రాకపోయినా, ఎంతమంది గురువుల దగ్గర చూపించుకున్నా సరే ఎటువంటి సమస్య తీరకపోయినా సరే ఒక్కసారి నేను చెప్పబోయే గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగిందండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా గురువుగారి దగ్గర చూపించుకుంటున్నారు. మా రిలేటివ్స్లో కూడా గురువుగారి దగ్గర చూపించుకున్నారండి. చాలామందికి సమస్యలు తీరాయి. రీసెంట్గా అయితే ఒకరు చూపించుకున్నారండి. వారు అనారోగ్యంతో చాలా బాధపడుతూ ఉండేవారనమాట. ఎన్ని మందులు వేసుకున్నా, ఎన్ని డాక్టర్లు చూపించుకున్నా సరే ఆయన ఆరోగ్యం అనేది బాగుండేది కదండి. అప్పుడు నేనైతే చెప్పాను ఫ్రెండ్స్, ఈ గురువుగారి గురించి చెప్పానమాట. మీరు ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. అంటే చెడు చేసేవాళ్ళు కూడా ఉంటారు కదండి, చెడు ప్రయోగం ఇలాంటివి కూడా ఉంటాయి కదా. అలా ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వమని చెప్పానండి. గురువుగారిని అయితే వారు కాంటాక్ట్ అయ్యారు. గురువుగారు వాళ్ళ సమస్యకు తగిన పూజలు చేశారండి. వారి అనారోగ్య సమస్యలు అయితే తొలగిపోయాయండి. ఇప్పుడైతే చాలా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటున్నారు ఫ్రెండ్స్. కాబట్టి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే గురువుగారు పరిష్కార మార్గం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇక్కడ ఉన్న ఈ రెండు పదాలలో ఒక పదాన్ని తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను. నీ జీవితంలో వెలుగును నింపబోతున్నానమ్మా. నిరాశ చెందకు, బాధపడవద్దు. నేను చెప్పే ఈ మాటలు 2 నిమిషాలు జాగ్రత్తగా విను తల్లి, నీకు సంతోషం కలుగుతుంది అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే తమ్నేల్ చూసారు కదండి.
జీవితం, దారి రెండు పదాలు ఉన్నాయి కదండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక పదాన్ని మనసులో అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ముందుగా అయితే జీవితం పదం తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. జీవితం పదం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు జీవితంలో చాలా కష్టాలు పడ్డావమ్మా, చాలా అవమానాలు పడ్డావు. నీ ప్రమేయం లేకుండానే అపనిందలు, అవమానాలు అనేవి నీ జీవితంలోకి వచ్చాయి తల్లి. వాటితోటి నువ్వు ఎంతో పోరాడావమ్మా, ఇప్పటికీ కూడా పోరాడుతున్నావు తల్లి. ప్రతిదీ కూడా నీ ప్రమేయం లేకుండా జరిగిపోతుంది. కొంతమంది నిన్ను మనుషులు మాటలతో బాధ పెడుతున్నారు, చేతలతోటి బాధ పెడుతున్నారు. నువ్వు ఎంతో వేదన చెందుతున్నావు, విసుగు చెందుతున్నావు. నేను నీకు సహాయం చేయటం లేదు అని బాధపడుతున్నావు. ప్రతిరోజు కూడా ఏడుస్తూ కూర్చుంటున్నావు. నేను చెప్పేది వినమ్మా, ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కరిగిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపుని నీ గుండెల్లో దాచిపెట్టు. గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వారే నీ గెలుపును చూసి తలదించుకోవాలి తల్లి. జీవితం చాలా విలువైనదమ్మా. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతముండదు. ఈ రెండూ లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని గాయాలను మర్చిపోతేనే గాని బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తుంచుకుంటేనే గాని ఎదగలేము. అలలకు అలసట ఉండదు, ఆశలకు హద్దు ఉండదు. ఇదే జీవితం యొక్క పరమార్థం తల్లి. నువ్వు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి, కొన్ని విషయాలు మర్చిపోవాలి తల్లి. అప్పుడే నీ జీవితంలో ఉన్న అవమానాలు తొలగిపోతాయి, నీకు వచ్చే సంతోషాలు చేరువవుతాయి తల్లి. జీవితం పదం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు బంధం దూరమైంది అని బాధపడుతున్నావు, స్నేహితులు దూరమయ్యారు అని బాధపడుతున్నావు తల్లి. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకో అమ్మా, నీ దగ్గర డబ్బులు ఉన్నంత వరకే నీతో ఉంటారు. నీ దగ్గర డబ్బు లేని రోజున ఎవరూ కూడా నీతో ఉండరు. ఒక్కటి చెప్తాను విను తల్లి, మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అక్కరికి రాని స్నేహితులు, అర్థం చేసుకోలేని బంధం, ఇవి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే తల్లి. నువ్వు వాళ్ళు వెళ్ళిపోయారు అని విచారిస్తూ బాధపడవద్దమ్మా. నీ జీవితం నీది, నీ జీవితం నీ కోసం జీవించు. ఎదుటి వ్యక్తి నీకు గౌరవం ఇవ్వలేదు అని బాధపడవద్దు, నీకు మర్యాద ఇవ్వలేదు అని ఆవేశపడవద్దు. నీకు గౌరవం ఇచ్చే అంత అర్హత వారికి లేదు అని తెలుసుకో, నీకు మర్యాద ఇచ్చే అంత సంస్కారం వారికి లేదు అని అర్థం చేసుకో తల్లి. జీవితాన్ని పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు, కానీ ఇప్పటి నుంచి నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావమ్మా.
నా అనుగ్రహం అనేది నీకు కలిగిందమ్మా. నువ్వు పడిన కష్టాలకి, అవమానాలకి మంచి ఫలితం అనేది ఈరోజు నీకు వచ్చింది తల్లి. నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, ఆఖరికి చనిపోవాలి అనుకున్నావు. నీవు చనిపోవాలి అనే నిర్ణయం తీసుకున్నావు. కానీ నీకు పదే పదే 10 రకాలుగా చెప్పబట్టి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నావమ్మా. ఆ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నావు. ఎప్పుడూ కూడా క్షణికావేశం పనికిరాదమ్మా. జీవితంలో కష్టాలు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచించాలి తప్ప చావు ఒక్కటే పరిష్కారం కాదమ్మా. ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు చావు అనే ఆలోచనే మనసులోకి రాకూడదమ్మా. ఇప్పుడు చూసావా తల్లి, ఎంత సంతోషంగా ఉన్నావు. ఎటువంటి లోటు లేదు. భర్త పిల్లలతోటి హాయిగా ఉన్నావు. ఇంత అందమైన జీవితాన్ని మిస్ అయ్యేదానివి కదమ్మా. ఒక్క క్షణం ఆలోచించకుండా నిర్ణయం తీసుకుని ఉండుంటే నీ బిడ్డలు అనాథలవుతారు కదమ్మా. ఈ సంతోషాన్ని మిస్ అయ్యేదానివి కదా తల్లి. వాళ్ళకి బాధను మిగిల్చిన దానివి అవుతావు. కాబట్టి ఎప్పుడూ కూడా ఎటువంటి చెడు ఆలోచనలు మనసులోకి రానివ్వద్దు. మంచి ఆలోచనలతో ముందుకు అడుగు వేయి తల్లి. అప్పుడు నీ జీవితంలో శుభాలే కలుగుతాయమ్మా. నువ్వు నా బిడ్డవి. నీకు ఎప్పుడూ కూడా అన్యాయం జరగనివ్వను తల్లి. ఎప్పుడూ కూడా నువ్వు సంతోషంగా ఉండేలాగా చూస్తానమ్మా. కొన్ని ఆటుపోటులు ఎదురైనా అవి ఏమిటి అంటే అవి నీ కర్మ ఫలాలే తప్ప అంతకు మించి ఏమీ కాదమ్మా. వాటిని తొలగించి నీ జీవితంలో సంతోషం వచ్చేలా నేను చేస్తాను తల్లి. చేశాను కూడా, అది నీకు తెలుస్తుంది కదమ్మా. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండు. జీవితాన్ని పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ పరిస్థితులు బాగోలేదు అని బాధపడుతున్నావు. ఏమి చేసినా కలిసి రావటం లేదు అని అనుకుంటున్నావు. ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగం చేసినా కలిసి రావటం లేదు అని బాధపడుతున్నావు తల్లి. కొన్నిసార్లు నీ పరిస్థితి పుస్తకంలో పేజీ తిప్పినంత ఈజీగా గడిచిపోదు తల్లి. కొంచెం సమయం పడుతుంది. జీవితం కదా, అనుభవం నేర్పుతుంది. తడబడినా పొరబడినా ఆస్వాదించాలి, తద్వారా కుదుటపడాలి. అప్పుడే నీకు మంచి ఫలితం అనేది వస్తుంది తల్లి. కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నష్టం అనేది ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. నీ జీవితంలో వచ్చిన కష్టాలు నీకు పాఠాన్ని నేర్పుతాయమ్మా. అంతేగాని పరిస్థితులను చూసి ఎటువంటి కంగారు పడవద్దు, బెంగ చెందవద్దు. అన్నీ కూడా సర్దుకుంటాయమ్మా. నిశ్చింతగా ఉండు. నా సాయినాథుడు నాతో ఉన్నాడు అని నువ్వు నమ్ము. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. శుభాలు కలుగుతాయి. ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉండు. ఇప్పుడు దారి అనే పదమండి. దారి అనే పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎంచుకున్న దారి సరిగ్గా లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు ఏ దారి ఎంచుకున్నా సరే అది కలిసి రావటం లేదు.
గమ్యం చేరుకునేందుకు 1000 మార్గాలు ఉన్నా వాటిని ఉపయోగించుకోకపోతే అన్నీ కూడా వ్యర్థమే తల్లి. కాబట్టి నువ్వు ఎంచుకున్న దారి అది సరైనదా కాదా అని ముందే తెలుసుకో తల్లి. కాబట్టి నువ్వు ఎంచుకున్న దారి కరెక్టా కాదా అని నా ముందు చీటీలు వేసి అప్పుడు ప్రయాణం సాగించమ్మా. అప్పుడు జీవితంలో నువ్వు ఎదరికి వెళ్ళగలుగుతావు. దారి పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఏ దారి కనపడక గోదారి దిక్కు అని బాధపడుతున్నావు కదమ్మా. సమస్యలన్నీ కూడా నిన్ను చుట్టుముట్టాయి. ఒకటి చెబుతాను విను తల్లి, చుట్టూ నీరు ఉన్న వాడకి ఏమీ కాదు. ఆ నీరు మాత్రం వాడలోకి చేరితేనే ప్రమాదం. మనిషిని సమస్యలు చుట్టుముట్టినప్పుడు అవి అస్సలు కుంగదీయవు. ఆ సమస్యలను మనసులో పెట్టుకున్నప్పుడే మనిషి కృంగిపోతారు. ఆత్మవిశ్వాసం, ధైర్యం ఉన్నంతకాలం మనిషిని ఏ సమస్య కూడా కృంగదీయదు తల్లి. నువ్వు చేసే పనుల్లో కొన్ని కొన్ని మంచి మార్పులు తెచ్చుకో అమ్మా. అలాగే కొన్ని పుణ్యకార్యాలు కూడా చేయి తల్లి. నీ జీవితానికి ఒక దారి దొరుకుతుంది. నువ్వు చేసే ప్రతి పని కూడా ఒక స్వచ్ఛమైనదై ఉండాలమ్మా. ఒకటి చెబుతాను వినమ్మా, సహాయం కోరే ప్రతి ఒక్కరూ కూడా బిచ్చగాడు కాదు. కానీ సహాయం చేసే ప్రతి ఒక్కరూ కూడా దేవుడితో సమానమే. అందుకే పెద్దవాళ్ళు అంటారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని. కాబట్టి నీకు ఓపికన్నంతలో ఎవరికైనా సహాయం చేయమ్మా. అప్పుడు నీ జీవితం ఎంతో ఆనందంగా అందంగా ఉంటుంది తల్లి. కష్టాలు నీ దరికి చేరనివ్వను. కష్టాలు అనేవి నీ దరికి చేరనివ్వకుండా నేను చూసుకుంటానమ్మా. ఎప్పుడూ కూడా నేను చెప్పిన విధంగా శ్రద్ధ సబూరితో నడువమ్మా. నా దారిలో నడువు, అప్పుడు నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీ దారిని పూలదారిని చేస్తాను, ఆనందమయం చేస్తాను నీ జీవితాన్ని తల్లి. దిగులు బాధ వదిలేసి ధైర్యంగా సంతోషంగా ఉండు.